ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు జ్ఞానమా కర్మమా ఏది గొప్ప, అనుసరించాల్సింది జ్ఞానమా లేకుంటే కర్మనా అని ప్రశ్నలు అడుగుతున్నాడు కృష్ణ పరమాత్మను. అంటే జ్ఞానం పొంది చప్పుడు కాకుండా ఒక వ్యక్తి కూర్చున్నాడు అనుకోండి, లేదా కర్మ చేస్తూనే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఈ రెండిట్లో ఏది చెయ్యాలి అనేటటువంటి ప్రశ్న వేశాడు కృష్ణ పరమాత్మను అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ రెండూ అవసరమే అంటున్నాడు. రెండూ అవసరమని ఏం చెప్తున్నాడు? లోకేస్మిన్ వివిధా నిష్టా పురా ప్రోక్తా మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ రెండు ఈనాటి అవసరం. మొత్తం భగవద్గీత అంతా కూడా ఈ రెండింటి మీద నడిచిందండి. అసలు ప్రపంచమే ఈ రెండింటి మీద నడుస్తుంది ఎప్పుడైనా కానీ. జ్ఞానం ఉండాలి, కర్మ ఉండాలి. కర్మ అంటే వర్క్ అండి, పని అండి. కాబట్టి ఆ పనిని జ్ఞానంతో చెయ్యాలని అర్థం, అంతే. ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టి కుండలో ఎసరు వేసి అందులో బియ్యం పోసి ఆ తర్వాత జ్ఞానం లేదనుకోండి, మంట ఎన్ ఎంతవరకు ఉండాలి అనేటటువంటి జ్ఞానం ఉండాలి కదా. ఉడికినంత వరకే మంట ఉండాలి అనేటటువంటి జ్ఞానం కానీ లేకపోతే ఏమవుతుందండి? ఏమవుతుంది? అన్నం మాడిపోతుంది, ఇంతేనండి. కాబట్టి చేసేటటువంటి పనికి జ్ఞానం అవసరం అనేది. అందుకే ఇక్కడ లోకేస్మిన్ ద్విధా నిష్టా పురా ప్రోక్తామయానఘ, ఈ రెండూ కూడా చాలా కాలం క్రితం నుంచి నేను చెప్తూనే ఉన్నాను అని. చాలా కాలం క్రితం అంటే ఇప్పుడు కృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి మాట కాకుంటే కొందరు లెక్కల ప్రకారంగా మూడు వేల సంవత్సరాల నాటి క్రితం మాట. కాబట్టి మరి లో ద్విధానిష్ట పురాప్రోక్తామయానగా, ఆనాడే పూర్వమే నేను చెప్పాను అని అంటే ఒక పరమాత్మ తత్వంలోకి వెళ్ళిపోయి ఈ సృష్టి ప్రారంభం నుంచి కూడా ఈ కర్మజ్ఞానాన్ని, ఈ సాంఖ్య జ్ఞానాన్ని నేను చెప్తూనే ఉన్నాను అని అర్థం. పాపరహిత పూర్వమిచ్చట సాంఖ్యజనులకు జ్ఞానయోగము, యోగిజనులకు కర్మయోగము నిష్టలన్నీ చెప్పబడ్డవి. యోగులైనటువంటి వారికి ఏమో జ్ఞానం చెప్పాము, సాంఖ్యులైనటువంటి వారికి ఏమో కర్మ గురించి చెప్పాము. కాబట్టి సాంఖ్య జ్ఞానములో ఉన్నటువంటి వారికి అంటే వేదాంతంలో ఉన్నటువంటి వారికి కర్మలకు సంబంధించిన జ్ఞానం చెప్పాలి, కర్మయోగంలో ఉన్నటువంటి వారికి సాంఖ్యానికి సంబంధించిన ఆత్మజ్ఞానం చెప్పాలి. ఈ రెండు అవసరం అండి.
ఈ రెండూ కూడా అందరికీ అవసరం. అంటే కర్మ చెయ్యాలి, కానీ జ్ఞానంతో చేయాలి, ఇంతేనండి. భగవద్గీతలో చాలా స్పష్టంగా ఈ రెండింటి మీదనే గీతా తత్వం అంతా ఆధారపడి ఉంది. అసలు ప్రపంచమే ఈ రెండింటి మీద ఆధారపడి ఉంది. పని చెయ్యి, కానీ తెలిసి చెయ్యి. తెలిసి చేయడానికి కా ఏం కావాలి? జ్ఞానం కావాలి. జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? అనుభవజ్ఞుల దగ్గర దొరుకుతుంది, పుస్తకాలలో దొరుకుతుంది అని. ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటి అంటే, అనగా అన్నాడండి కృష్ణ పరమాత్మ అర్జునుడిని. అనగా అంటే పాపము లేనివాడా అని అర్థం, పాపరహిత అని అర్థం. ఎంత గొప్పగా ఒక పరమాత్మ ఒక జీవాత్మను అనగా పాపరహిత అని అంటే అర్జునుల్లో ఉన్నటువంటి నిష్కల్మష గుణాన్ని, అతడు అడిగిన ప్రశ్నలో ఉన్నటువంటి తత్వాన్ని, అతడు రాగద్వేషాలకు అతీతంగా ఎలా ఆలోచిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని ఆ పరమాత్మకు తెలియదా? ఆయనకు అన్నీ తెలుసు. శ్రీకృష్ణుడు అర్జునునికి ఎంత దగ్గర వాడో తెలుసు. మనం ఒక మాట అనుకుంటామండి, సారే దునియా ఏక్ సాలే భవనే ఏక్ అని. అంటే ప్రపంచం అంతా ఒకటి, బావమరుదులు ఒకటి అని. తన చెల్లెలు సుభద్రను ఇచ్చినటువంటి వాడు కదా కృష్ణ పరమాత్మ, తనకు బావ అవుతాడు కదా అర్జునుడు. కాబట్టి అర్జునుని యొక్క జ్ఞానము, అర్జునుని యొక్క తత్వము తెలిసిన వాడు కృష్ణ పరమాత్మ. అందుకే అనగా అని అన్నాడు. అందుకే గమ్యం చేరడానికి ఈ రెండు దారులు అవసరమని కృష్ణ పరమాత్మ చాలా గట్టిగా చెప్తున్నాడు. పూర్వమే నేను చెప్పాను అని అన్నాడు. కర్మను వదలరాదు, నిష్కామంగా జ్ఞానంతో చేయాలి అని అన్నాడు. నకర్మణామనారంభ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కర్మ మార్గం విద్యుక్త ధర్మం, నిజమే, కర్తవ్యం, కానీ నిష్కామంగా జ్ఞానంతో చెయ్యి. జ్ఞాన మార్గం పొందు, కానీ కర్మను చెయ్యి. అంటే జ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు కర్మను చేయాలి, కర్మలో ఉన్నటువంటి వాళ్ళు జ్ఞానాన్ని పొందాలి. ఇదండి కృష్ణతత్వం, గీతాతత్వం, గీతా సందేశం ఇవాళకి. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.